సో నేను కరీముల్లా గారి ఫీల్డ్ ఫిబ్రవరి మంత్లో నేను విజిట్ చేయడం జరిగింది. సో చాలా చక్కగా తోటను మెయింటైన్ చేస్తున్నాడు. ఆయన సక్సెస్కు నా ప్రోటోకాల్ కూడా సహకరించడం చాలా సంతోషం. ఇక్కడ చూస్తే కరీముల్లా గారు సక్సెస్ సాధించడానికి గల ఐదు కారణాల్లో ఒకటి, ఫస్ట్ వన్, మొక్కలు చనిపోకుండా కాపాడుకోవడం. చూడండి, ఖర్జూరపు తోటలు చాలా మంది వేస్తారు. ఒక్కసారి రెండు సార్లు దాని నుంచి పంట తీసిన తర్వాత రెడ్ వీవిల్స్ దాడి చేస్తాయి, రైనోసారస్ బీటిల్స్ దాడి చేస్తాయి, మొక్కలు ఉన్నట్లుండి ఆన్ ఆఫ్ సడన్ గా గాలికి పడిపోయి చనిపోతూ ఉంటాయి, దిగుబడి తగ్గిపోతుంది, పూత రాదు, కాత రాదు. అటువంటిది జరగకుండా రెడ్ వీవిల్స్, రైనోసారస్ బీటిల్ నుంచి కరెక్ట్గా కాపాడుకుంటున్నాడు. సెకండ్ వన్, మొక్క పాదులో కలుపు లేకుండా చూస్తున్నారు. కలుపు యాజమాన్య పద్ధతులు ఖచ్చితంగా పాటిస్తున్నారు. దానివల్ల రెడ్ వీవిల్స్ ఏదైనా రంధ్రాలు చేసేది నీట్గా కనపడుతుంది. వెంటనే దానికి సంబంధించిన రెడ్ వీవిల్ ప్రోటోకాల్ ఉంది, దానికి సంబంధించిన ప్రోటోకాల్ ఫాలో కావచ్చు. నెక్స్ట్ థర్డ్ వన్ చూడండి, flower induction very very important. Commercial గా సాగు చేసే వాళ్ళకు ఫ్లవర్ ఇండక్షన్ అనేది చాలా ముఖ్యం. ఖచ్చితంగా డిసెంబర్ నెలలో పూతకు సంబంధించిన యాజమాన్యం చేసుకోవాలి. మనకు పూత నుంచి దాదాపు హార్వెస్టింగ్ వరకు ఐదు నుంచి ఆరు నెలల లోపల మనకు ఫ్రూట్ వచ్చేస్తుంది. ఆ స్టేజెస్ ఉంటాయి, ఆ స్టేజ్ బై స్టేజ్ మారి మనకు ఫైవ్ టు సిక్స్ మంత్స్ లోపల మనకు ఫ్రూట్ హార్వెస్టింగ్ అయిపోతుంది. ఫోర్త్ వన్ ఏంటంటే మేలు ఫిమేల్ ప్లాంట్స్ యొక్క రేషియో. ఖర్జూరము తోట చాలా మంది పెడుతూ ఉంటారు, కానీ ఎన్ని ఫిమేల్ ఫ్లవర్స్ కు ఎన్ని మేల్ ఫ్లవర్స్ ఉండాలి అనేది ఐడియా ఉండదు. కరెక్ట్ గా పాలినేషన్ స్కిల్స్ ఉండాలి. సో కరీముల్లా గారికి మంచి పాలినేషన్ స్కిల్స్ ఉన్నాయి, పాలినేషన్ చేసే లేబర్ మంచిగా ట్రైన్ అప్ చేసుకున్నాడు. ఓకే, ఆఫ్టర్ పాలినేషన్ ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఏదైతే ఏదైతే పేపర్ కవర్స్ కట్టడము, మళ్ళీ మనకు ఫ్రూట్ కవర్స్ కట్టడము అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. సో అదొకటి అతని సక్సెస్ కారణం. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ చూడండి, కరెక్ట్ మానిటరింగ్. ఖచ్చితమైన మానిటరింగ్ ఉంటుంది. సో ఏ మానిటరింగ్ అంటే ఎట్లుంటుంది, తోటంతా తిరిగి టైమ్లీ స్ప్రేయింగ్, ఖచ్చితంగా సరి అయిన సమయానికి పిచికారీ చేపించడము, డ్రిప్ ఫర్టిగేషన్ ఇవ్వడము. చూడండి, ఆయన సక్సెస్కు డ్రిప్ ఫర్టిగేషన్ కూడా ఒక కారణం. ఇటువంటి మంచి స్కిల్ సాధించాడు కాబట్టి ప్రతి సంవత్సరము కరీముల్లా గారు మంచి పంటనైతే తీస్తున్నారు. భవిష్యత్తులో నా సహకారం అయితే ఖచ్చితంగా ఉంటుంది. Thank you.